ఉప్మా తినాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. సో ఉప్మా కాకుండా ravvaladdu ప్రిపేర్ చేసుకుందాం. మనకు sweet craving వచ్చిన ప్రతిసారి తినచ్చు. అండ్ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. సింపుల్గా అండ్ ఫాస్ట్గా కూడా రెడీ అయిపోతుంది. ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని తిక్కుగా ఉన్న కడాయి పెట్టుకోవాలి. తిక్కుగా ఉన్న కడాయి పెట్టుకోవాలి. పలుచగా ఉంటే మాత్రం రవ్వ అనేది ఈజీగా మాడిపోతుంది. సో అందులోకి గీ యాడ్ చేసేసి రవ్వ కూడా యాడ్ చేసి మంచిగా రోస్ట్ చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. లైక్ వైజ్ కొబ్బరి కూడా రోస్ట్ చేసుకోవాలి. సేమ్ గీ యాడ్ చేసి అలాగే తురిమిన కొబ్బరి యాడ్ చేసుకొని రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేయకపోతే ఏంటంటే ఎక్కువ రోజు నిల్వ ఉండదు. సో రోస్ట్ చేస్తేనే బెటర్. గీ వద్దు అనుకుంటే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ చాయిస్. అండ్ ప్యారలల్గా పాలు కూడా కాగబెట్టుకోవాలి. చిక్కటి పాలు మాత్రమే కాగబెట్టుకోవాలి. ప్రిపరేషన్స్ అయితే ఇంతే. మీకుంటే కిస్మిస్ అండ్ కాజు, బాదం ఇవన్నీ కూడా రోస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మేము ఏం చేయట్లేదు. తర్వాత ఒక స్పేషియస్గా ఉండే తాంబూలం లాంటిది పెట్టుకొని అందులోకి రవ్వ అండ్ కొబ్బరి మనం ప్రిపేర్ చేసుకున్నవన్నీ యాడ్ చేసి తర్వాత షుగర్ కూడా యాడ్ చేయాలి తగినంత, మీ టేస్ట్ తగ్గంత యాడ్ చేసుకోండి. సో తర్వాత ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత టూ సెక్షన్స్గా డివైడ్ చేసుకొని ఒక సెక్షన్లో పాలు పోసి కలుపుకున్నాం అనమాట. ఇలా ఎందుకు సెక్షన్స్గా డివైడ్ చేయాలి అంటే మనం కొన్ని చేసే లోపే మిగిలిన పిండంతా ఆరిపోతుంది. సో మళ్ళీ పాలు యాడ్ చేస్తే ఇంకా వాటరీగా అయిపోతుంది. సో అలా అవ్వకుండా ఉండాలని చెప్పేసి సెక్షన్స్గా డివైడ్ చేసుకొని పాలు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటేనే బెటర్. బిగినర్ కాబట్టి ఇంకా కెమెరా యాంగిల్స్, లైటింగ్ అవంతా బాగా రావట్లేదు. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. తర్వాత మనం కొంచెం పిండి తీసుకొని ఇలా మనం చేత్తోనే చేసేసుకోవచ్చు, చిన్న చిన్న బాల్స్ లాగా. సో చేస్తున్నప్పుడే మనకు అర్థమైపోతుంది ఎంత జ్యూసీగా ఉంది, టెక్స్చర్ ఎలా ఉంది అవన్నీ. సో ఇలా మనం రౌండ్గా నీట్గా చేసేసుకోవచ్చు. ఇలానే మిగిలినవన్నీ కూడా చేసేసుకోవాలి. యా, ravvaladdu చేయడం ఇంత సింపుల్ అనమాట. సో జస్ట్ 15 to 20 మినిట్స్లోనే మనకు మొత్తం రెడీ అయిపోతుంది. సో చూస్తున్నారా ఎంత బాగుందో, ఎంత సాఫ్ట్గా, ఎంత జ్యూసీగా ఉందో. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching and see you.